ఇంకా సంపద సృష్టిస్తా ఆదాయాన్ని పెంచా పెంచిన ఆదాయం ఈ కోసం ఖర్చు పెడతా పెడతాం ఇచ్చాం మన సెక్స్ చెప్పాం చూస్తే భయం వేస్తా ఉంది ముందు కదలలేకపోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికి కూడా ఆలోచించాలి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఆయన ఏ రోజైనా కూడా ఆయనకు ఒక మోడసాపర్ ఎండ ఉంటుంది ఆ మోడసాపర్ ఎండ అనేది ఏంటంటే వంచన వంచనకు తోడు ఒక గోబెల్స్ సిద్ధాంతం గోబెల్స్ ప్రచారం తాను ఒక మనిషిని అప్రతిష్టపాలు చేయాలనుకున్నా తాను చెప్పిన మాటలన్నీ కూడా తాను తప్పాలనుకున్న ఒక మోడసాపర ఎండ అనేది తాను ఎప్పుడూ కూడా ఫాలో అయ్యే కార్యక్రమం ఆ మోడేండా ప్రకారం ముందుగానే తాను ఒక కథను సిద్ధం చేస్తాడు ఆ కథను తాను చెబుతాడు తన ఈనాడు తన ఆంధ్రజ్యోతి తన టీవీ ఫైవ్ తనకు సంబంధించిన ఈ మీడియా సామ్రాజ్యాన్ని ఉపయోగించుకొని ఆ కథను ముమ్మరంగా ప్రచారం చేస్తారు వరుసగా ఆ కథనాలే వచ్చేట్టుగా చేస్తారు దాని మీద డిబేట్లు కూడా పెడతారు మంత్రుల నుంచి కింద స్థాయి వరకు కూడా అయ్యే మాటలే మాట్లాడిస్తారు మాట్లాడించిన తర్వాత ఆ డిబేట్లలో ఉన్న ఒపీనియన్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా వీళ్ళ మనుషులే వాళ్ళు కూడా అవే ఒపీనియన్లు వచ్చేట్టుగా చేస్తారు చేసి చివరికి ఏమంటారు రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు చేసే ఈ పని జస్టిఫైడు అని చెప్పి దాని మళ్ళా వీళ్ళంతకు వెళ్ళే రాటిఫై చేసుకుంటారు ఎగ్జాక్ట్గా ఈరోజు ఇదే జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మోడసోపర్ ఎండ సొంత మామ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాగేసుకున్నప్పుడు ఇదే మోడసోపర్ ఎండ అప్పుడు పాపం లక్ష్మీపార్వతి గారిని నాశనం చేసేశారు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పోవాలనుకున్నప్పుడు ఇదే మోడస్ ఓపర్ ఎండ బీజేపీని మళ్ళీ తన్నేటప్పుడు కూడా మళ్ళీ ఇదే మోడసండా సిమిలర్లీ ఎన్నికలప్పుడు వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఇదే మోడస ఓపర్ ఎండ ఎన్నికలలో వాగ్దానాలు ఎగరగొట్టేటప్పుడు కూడా మళ్ళీ ఇదే మోడస ఈరోజు ఇదే మోడస్ ఓపర్ మళ్ళీ కొనసాగుతూ ఉంది